Mass director Vinayak ఒకప్పుడు ఎలా వెలిగారో తెలిసిందో. ఇండస్ట్రీకి ఎన్నో మాస్ హిట్లు ఇచ్చారు. దర్శకుడిగా తనకంటూ ఓ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. Telugu Cinema చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు రాసుకున్నారు. అయితే Vinayak రెండేళ్లగా సినిమాలు చేయలేదు. బాలీవుడ్లో ఛత్రపతి రీమేక్తో అక్కడ పరిచయమైనా వర్కౌట్ అవ్వలేదు. ఆ సినిమా తర్వాత ఇంతవరకు మరో సినిమా ప్రకటించలేదు. మధ్యలో నట ప్రయత్నాలు చేసి మధ్యలోనే డ్రాప్ అయ్యారు. ఇలా Vinayak కెరీర్ కనిపిస్తుంది. మరి ఈ నయా డైరెక్టర్ కంబ్యాక్ ప్రయత్నాలు ఏవైనా చేస్తున్నారా అంటే అదెక్కడా కనిపించలేదు. చేసి ఉంటే విషయం బయటకు వచ్చేది. దీంతో Vinayak సినిమాలకు రిటైర్మెంట్ ఇచ్చేసినట్లేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు Vinayak సినిమాలు చేయాలంటే చాలా అప్డేట్ అవ్వాలి. పానిండియా కంటెంట్తో రావాలి. అప్పుడే వర్కౌట్ అవుతుంది. కానీ Vinayak అనుభవం నేటి జనరేషన్ సరిపోవడం కష్టమనే వాదన ఉంది. మరి ఇలాంటి విమర్శలకు Vinayak ఫుల్ స్టాప్ ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా అన్నది చూడాలి. మరోవైపు Sreenu Vaitla మాత్రం సక్సెస్ కోసం పోరాటం చేస్తున్నారు. ఒకప్పుడు ఈయన ఎన్నో విజయాలు ఇచ్చిన దర్శకుడే. కానీ బ్యాక్కొటేషన్ ఆగడు బ్యాక్కొటేషన్ నుంచి వైట్ల బ్యాడ్ టైం మొదలైంది. అప్పటి నుంచి చేసిన ఏ సినిమా కూడా కలిసి రాలేదు. అన్ని సినిమాలు ఫ్లాప్ ఖాతాలోనే పడుతున్నాయి. బ్యాక్కొటేషన్ ఆగడు backquotation backquotation Bruce Lee mister backquotation backquotation Amar Akbar Anthony backquotation backquotation Viswam backquotation సినిమాలతో ఐదు ఫ్లాప్లు నమోదయ్యాయి. మరో ఫ్లాప్ పడితే డబుల్ హ్యాట్రిక్ అవుతుంది. ప్రస్తుతం Sreenu Vaitla మాత్రం అవకాశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ ఏడాది కొత్త ఛాన్స్ పట్టుకుంటారా లేదా అన్నది చూడాలి.